METRO UDAYAM News కి స్వాగతం. ఉన్నత న్యాయస్థానాల ఆదేశాల మేరకు న్యాయవాదులు మరియు కక్షిదారుల సౌకర్యార్థం కోసం జిల్లా మరియు మున్సిపల్ కోర్టు ఆవరణంలో ఏర్పాటు చేసిన ఈ సేవా కేంద్రాన్ని కర్నూలు జిల్లా ప్రధాన న్యాయమూర్తి కబర్ధి ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడారు. అద్భుతమైన సేవల్ని సద్వినియోగం చేసుకోవాలని సూచించారు. ఈ కార్యక్రమంలో న్యాయమూర్తులు, న్యాయవాదులు మరియు కక్షిదారులు తదితరులు పాల్గొన్నారు.
ఇంకొకరిని మాట్లాడదాం.
బాగుందండి లోపల.
ఏసీలు పెట్టించారు ఇప్పుడు.
అదే అదే
అసలు చాలా కన్వీనియంట్, వెరీ కన్వీనియంట్.
అదే షెడ్ లాగా ఉన్నప్పటికీ చాలా
తిరుపాల్, ఏ
సార్
చాలా బాగుంది.
సర్వీస్ ఉంటుందో చెప్పు చెప్పు.
సార్ మనకి ప్రజెంట్ కేస్ స్టేటస్, తర్వాత నెక్స్ట్ వాయిదా ఏముంది, ఎస్ఆర్ నెంబరు అయ్యిందా లేదా కూడా తెలుసుకోవచ్చు సార్.
ఇక్కడ ఏం చేస్తారు?
స్టేటస్ ఫైలింగ్ స్టేజ్లో ఉన్నట్టు ఆ తర్వాత కేసు డిస్పోజ్ అయిన తర్వాత డిస్పోజల్ మ్యాటర్తో పాటు ఏదైనా ఆర్డర్ అప్లోడ్, తర్వాత మనము డైరీ మెయింటైన్ చేస్తుంటాం కదా, అదే టైప్లోనే అన్ని కేసులు మొబైల్ యాప్లో యాడ్ చేసుకుంటే డైరీ మాదిరే స్టేటస్ కూడా చెప్తారు సార్.
మొత్తం ఆటోమేటిక్
అది మనకి ఈ సేవా కేంద్రంలో ప్రజెంట్ సర్వీసెస్ ప్రొవైడ్ చేయడం సార్. ఇక్కడ హైకోర్టుకు సంబంధించి అంతే మేడం.
ఇప్పుడు ఈ సేవ అక్కడ బదులు ఇక్కడ పెడుతున్నట్లా?
మనకు జ్యుడిషియల్ సర్వీస్ సెంటర్ మనకు స్టార్టింగ్లో అయినది ఇప్పుడు ఈ సేవా కేంద్రాలకి షిఫ్ట్ అయింది మేడం. ఫర్దర్గా ఇప్పుడు జ్యుడిషియల్ సర్వీస్ సెంటర్ది network room, central server room అయ్యి తర్వాత ఫైలింగ్ కౌంటర్గా ట్రీట్ వస్తుంది సార్.
దానికంటే ఎక్కువ ఉంది మొత్తం వస్తుంది.
మనకి ఫర్దర్గా ఇన్స్ట్రక్షన్స్ అయిపోయిన
అదే వస్తాయి వస్తాయి వస్తాయి. బట్ నేను చెప్తున్నా కదా, మ్యాక్సిమం 6 నెలల్లో అసలు దీన్ని బాగా. Good morning to all. ఈరోజు కర్నూలు జిల్లాలో ఫోటో క్యాబిన్స్ 2 ఓపెన్ చేస్తున్నాం. అంటే ఒకటేమో జిల్లా కోర్టు ప్రెమిసెస్, ఇంకొకటేమో మ్యాజిస్ట్రేట్ కోర్టు కాంప్లెక్స్లో. దీంట్లో లిటిగెంట్ పబ్లిక్కి, అడ్వకేట్స్కి చాలా సేవలు ఉన్నాయి. ఆ సేవలన్నీ మేము సపరేట్గా పాంప్లెట్ రూపంలో, ఒక ప్లే బోర్డ్ రూపంలో పొందుపరిచాం, తెలియపరుస్తున్నాం అందరికీ కూడా. దీని ముఖ్య ఉద్దేశం ఏందయ్యా అంటే, లిటిగెంట్ పబ్లిక్ సెక్షన్ల చుట్టూ నాకు అది తెలియాలి, ఇన్ఫర్మేషన్ తెలియాలంటే ఎవరినో అడిగి ఎవరినో ఎత్తుక్కొని ఎక్కడికో పోకుండా ఇక్కడికి వచ్చి అడిగితే ఖచ్చితమైనటువంటి సమాచారం వెంటనే తెలియజేసే అవకాశం ఇక్కడ ఉంది. దీన్ని న్యాయవాదులు, లిటిగెంట్ పబ్లిక్ అందరూ సద్వినియోగం చేసుకోవాల్సిందిగా హైకోర్టు వారి యొక్క ఆదేశాల మేరకు మేము ఇది ఓపెన్ చేయడం జరిగింది. ఇది జరుగుతుంది. ఇంకా ముందు ముందు దీంట్లో సదుపాయాలు ఇంకా ఎక్కువ పెంచుతారు. కాపీ అప్లికేషన్స్ కూడా ఇక్కడే డౌన్లోడ్ చేసి ఇచ్చే అవకాశం కూడా అతి త్వరలో వస్తుందని చెప్పి మాకు తెలియవచ్చింది. కాబట్టి ఇవన్నీ దేనికి అంటే ఇన్ఫ్రాస్ట్రక్చరు, ఆధునికమైనటువంటి వసతి సౌకర్యాలు కేవలం కక్షిదారులకి, న్యాయవాదులకి ఇబ్బందులు తొలగించాలనే ముఖ్య ఉద్దేశంతో హైకోర్టు వారు, కేంద్ర ప్రభుత్వం వారు, సుప్రీంకోర్టు వారు చేసుకున్నటువంటి నిర్ణయాలు. దీన్ని అందరూ గమనించి ఈ సేవల్ని సద్వినియోగపరచుకోవాల్సిందిగా కోరుచున్నాను.